అందరికీ నమస్కారం. మంత్రాలయం నియోజకవర్గంలో టీడీపీ పార్టీలో ఇంతకీ తేలని పరిస్థితి ఇది ఎందుకు కారణం? ఈ టీడీపీ పార్టీలో ఇద్దరు వ్యక్తులు ఉన్నప్పుడు టికెట్ ఇచ్చే విషయంలోన చంద్రబాబు చేసిన తప్పులేంటి ఒక్కసారి మనం గమనించుకున్నట్లయితే, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న జగన్మోహన్ రెడ్డి అనుసరిస్తున్న విధానాలు హ్యాట్సాప్ అనొచ్చు. ఎందుకంటే టికెట్ విషయంలో ఎక్కడ గొడవ పడుకోకుండా, ఎక్కడ అంటే ఎక్కువ మెజారిటీ పీపుల్ పార్టీ నుంచి విడిపోకుండా సర్దుబాట్లు చేసుకొని ఎక్కడికెక్కడకు అష్టదిగ్బంధనం లాగా కట్టడి చేసి వాళ్లకు సీట్ల విషయంలో అనేక రకాలుగా అన్ని విధాలుగా ఎక్కడైతే సీటు మార్చే విషయం ఉందో, ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే కాకుండా కొత్త వ్యక్తులకు ఎవరికైతే ఇస్తున్నారో అక్కడ ఆ నియోజకవర్గ అభ్యర్థి ఇన్ఛార్జిని గాని ముందుగానే పిలుచుకొని సర్ది చెప్పుకొని తర్వాత సీట్లు మార్చారు. ఒకరికొకరు సర్ది చెప్పుకొని భవిష్యత్తులో మన ప్రభుత్వం వస్తే నీకు ఖచ్చితమైన గుర్తింపు ఉంటుంది, మన పార్టీలో నీకు మంచి అవకాశం కల్పిస్తాము అని ఇలా చెప్పుకొని నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పులు చేశారు. అలాగే ఇది వన్ ఇయర్ నుంచి ముందుగానే ఈ ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో, మంత్రులు ఉన్నారో వాళ్ళకి ముందుగానే ఇంటిమేషన్ ఇస్తున్నారు. మీరు ఖచ్చితంగా నియోజకవర్గంలో బాగా పనిచేసినట్లయితేనే సర్వే రిపోర్ట్ ఆధారంగా మీకు ఎమ్మెల్యే సీటు కేటాయించబడుతుంది. మీకు ఏమైనా ఫీడ్బ్యాక్ అనేది గుడ్గా లేకపోతే మీరు కాకుండా ఇంకో వ్యక్తికి ఎవరికైతే సర్వే రిపోర్ట్లో మంచిగా వచ్చుంటే వాళ్ళకి టికెట్ ఇస్తానని ముందుగానే చెప్పారు. కానీ ఇలాంటి విషయము టీడీపీ పార్టీకి వచ్చే వచ్చేసరికి అలాంటి విషయాలు ఏవి జరగలేదు. ఏకపక్షంగా ఏక అభిప్రాయంగా, ఎందుకంటే ముప్పై ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, డెబ్బై మూడేళ్ల వయసున్న వ్యక్తి ఇలా ఆలోచిస్తారని ఆ పార్టీలో ఉండే నాయకులు, ఇన్ఛార్జీలు ఎవరు ఆలోచించలేదు. ఇదొక హఠాత్ పరిణామం అనుకోవచ్చు. ఎందుకంటే వైసీపీ పార్టీ అధినేతతో పోల్చుకుంటే టీడీపీ పార్టీ అధినేత భిన్నంగా ప్రవర్తించారని ఇక్కడ చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రధానంగా వాళ్ళు వైసీపీ వాళ్ళను పిలుచుకొని టికెట్ మార్చే విషయాలుంటే వాళ్ళు సర్ది చెప్పి కాసి మీకు సముచితమైన న్యాయం కల్పిస్తామని అని చెప్పిన తర్వాత అక్కడున్న అభ్యర్థిని మార్చి కొత్త అభ్యర్థికి ఇచ్చారు. కానీ ఏపీలో ఎక్కడ చూసుకున్నట్లయితే టీడీపీలోనైతే సెగ అయితే పొగ బాగా రేగుతుంది. ఎందుకంటే వీళ్ళని ముందుగా పిలుచుకొని మీకు టికెట్ ఇవ్వట్లేదు, మీకు ఇవ్వట్లేదు, ఇక్కడ సామాజిక వర్గ బలం ఉంది కాబట్టి వాళ్ళకి ఇస్తున్నామని ఇలాంటివేమి ఇంటిమేషన్ ఇవ్వకోకుండా ఏకాభిప్రాయంగా మార్చేయడం వల్ల టీడీపీ పార్టీలోనైతే బగ్గుమన్నాయి నిరసన సెగలు. ఆలూరు చూసుకున్నట్లయితేనేమి, తర్వాత గుంతకల్ చూసుకున్నట్లయితేనేమి, మంత్రాలయం నియోజకవర్గం చూసుకున్నట్లయితే ఇలా రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల టికెట్లు మార్చడం వలన టీడీపీ పార్టీకి చాలా ఇబ్బందికరంగా ఏర్పడింది. ఇప్పుడు వాళ్ళు ఇండిపెండెంట్ గా పోటీ చేయడానికి కూడా రెడీ అవుతున్నారు. ఇండిపెండెంట్ గా పోటీ చేసే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇలా ఇండిపెండెంట్ గా పోటీ చేయడం వల్ల ప్రధానంగా నష్టపోయే పార్టీ ఏదైనా ఉందంటే అది టీడీపీ పార్టీ ఖచ్చితంగా చెప్పవచ్చు. లాభపడే పార్టీ ఏదైనా ఉందంటే అది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే లాభపడుతుంది. కాబట్టి ఇలాంటి నిర్ణయాలు తీసుకునే ముందు ఎవరైతే నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఉంటారో వాళ్ళని పిలిపించుకొని అక్కడున్న సామాజిక పరిస్థితులు, అక్కడున్న సర్వే రిపోర్ట్ల ఆధారంగా ఇలా ఉంది, ఇలా ఉంది, ఇలా మార్చాలనుకుంటున్నామని నచ్చజెప్పి తర్వాత అభ్యర్థికి ప్రకటించే అవకాశం ఉంటే కొన్నిట్లో కొన్ని సీట్లైనా సరే అలానే అభ్యర్థులు సద్దుమణిగే వాళ్ళు. ఇప్పుడు కొత్తగా ఎవరికైతే టీడీపీ పార్టీ నుంచి అభ్యర్థిగా పోటీ చేయాలని ఇచ్చారే వాళ్ళకే సపోర్ట్ ఇచ్చేవాళ్ళు. టీడీపీ పార్టీలో ఈ నిరసన సెగలు ఎక్కువయ్యాయి. ఇండిపెండెంట్ గా పోటీ చేయడానికి కూడా రెడీ అవుతున్నారు.